రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Gopi. Welcome back to Red TV. ఈరోజు మనతో వచ్చేసి జగదేవ్ గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనం చూస్తున్నాము ఆంధ్రప్రదేశ్లో పొత్తుల్లో రకరకాల గొడవలు జరుగుతున్నాయి. దీంట్లో ఆంధ్రప్రదేశ్పై అమిత్ షా గారు ఒక సర్వే అయితే జరిపారంట. ఆ సర్వేలో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థుల్లో 23 ఎంపీ స్థానాలు గెలిచే అవకాశం ఎక్కువ ఉందని ఆ సర్వేలో తేలింది. jagan రెడ్డి గారు అలా అలర్ట్ అయ్యారంట. ఏంటి సార్ ఇది?
అంటే వాస్తవానికి ఈ సర్వే ఇప్పుడు కాదండి, ఒక సంక్రాంతి ముందే ఇటువంటి వార్తలు వచ్చాయి. అయితే బీజేపీ అధిష్టానం ఇంకా పర్ఫెక్ట్గా వాళ్ళ పర్సనల్ టీమ్స్తోని ఇంటెలిజెన్స్ టీమ్తో చేయించుకొని సర్వే రిపోర్ట్స్ వచ్చాకే దిగుదాం రంగంలోకి అనుకున్నారు. బట్ చూచాయిగా అప్పటికే కొన్ని రిపోర్ట్స్, కొన్ని ఇంటెలిజెన్స్ సర్వే రిపోర్ట్స్ చెప్పాయి. చెప్పినా కూడా మళ్ళీ కొన్నిసార్లు ఇప్పుడు యావరేజ్ తీసుకుంటారు కదా, ఇప్పుడు ఒకసారి 10, ఒకసారి 20, ఒకసారి 15 వచ్చినప్పుడు మూడింటికి యావరేజ్ తీస్తారు. అలాగా వాళ్ళు కూడా సర్వే పక్కాగా ఏంటి పరిస్థితి, ఎందుకు అంత వ్యతిరేకత ఉంది, ఎందుకు వైసీపీ మీద ఆ వ్యతిరేకత వచ్చింది, దానికి కారణాలేంటి, అవన్నీ పాయింట్స్ లాగిన తర్వాతే ఈ సర్వే మీద కూడా నమ్మకం వచ్చిందంట వాళ్ళకి. అంటే అంత గుడ్డిగా 25 స్థానాలకి 20 వరకు టీడీపీ జనసేన కూటమికి ఎలా వచ్చేస్తాయి, అంత వ్యతిరేకత వచ్చిందా వైసీపీ మీద అనే అనుమానం వస్తుంది కదా. అంటే వాళ్ళకి ఏం తెలియదు, ఇక్కడ రాష్ట్ర పెద్దలు చెప్తూనే ఉంటారు. బట్ వాళ్ళకి 29 రాష్ట్రాల్లో ఎక్కడ ఎలా ఉంటుంది పరిస్థితి అన్నీ గుర్తుపెట్టుకోవడం కూడా కష్టమే కదా. కాబట్టి ఏంటి ఏంటి అని తీరా చూస్తే సర్వే రిపోర్ట్స్ మరొకసారి ఇట్లాగే కన్ఫర్మ్ అయినట్టుగా వచ్చాయి. దానికి తోడు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు గడిచిన 4 రోజుల కిందటే శివరాత్రి కన్నా ఒక రోజు ముందే అక్కడికి వెళ్ళారు. ఆ తర్వాత శివరాత్రి ముందు రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళినట్టుగా మనం వార్తల్లో చూస్తున్నాం. అంటే ఈ రిపోర్ట్స్ అన్నీ పక్కాగా వచ్చాకే బీజేపీ టీడీపీ జనసేన కూటమితో వెళ్ళాలని కూడా నిర్ణయం తీసుకుందంట. ఎట్లా తీసుకుంది? ఈ సర్వేలను బట్టే. అయితే ఈ సర్వేలో ఈసారి మళ్ళీ యావరేజ్గా చూస్తే 23 స్థానాల వరకు టీడీపీ జనసేన బీజేపీ కూటమికి వస్తున్నాయి, కేవలం 2 స్థానాలే వైసీపీకి వస్తున్నాయి.
అవును.
సరే, ఈ బీజేపీ పొత్తు పెట్టుకోవడానికి దాంట్లో భాగంగా అతిశయోక్తిగా చెప్పింది అనుకుందాం కాసేపు. పోనీ ఎంత అతిశయోక్తిగా చెప్పినా పోనీ 23కి ఒక 5 తీసేయండి, 18 అయితే వస్తాయి కదా. 18 సీట్లు అంటే తక్కువేం కాదు కదా, సూపర్ కదా. ఒకవేళ పోనీ బీజేపీ టీడీపీ జనసేన కూటమి అన్నీ కలిపి కూడా 20 వచ్చాయి అనుకుందాం, 20 అయినా తక్కువేం కాదుగా, బ్రహ్మాండం కదా. సో అలాగా ఒక 20 స్థానాలు ప్లస్ తెచ్చుకునేలాగా ఉంది. ఖచ్చితంగా మనకు కూడా, అంటే మీన్ బీజేపీ వాళ్ళకి కూడా సౌత్లో పాగా వేసే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు బీజేపీ ఇప్పుడు కేంద్ర ఎన్నికల్లో మూడోసారి నిలబడిపోతుంది. ఒకవేళ అన్నీ అనుకున్నట్టుగా జరిగితే బీజేపీకి మూడోసారి ప్రభుత్వం ఫామ్ చేస్తుంది వరుసగా హ్యాట్రిక్. మూడోసారి హ్యాట్రిక్ కొట్టిందంటే ఇంకా మరి దాన్ని విశ్వరూపం మనం బీభత్సంగా ఉంటుందని ఒక అంచనా. అంటే ఎట్లాగా ఒకవైపు కొంతమంది రకరకాల విమర్శలు చేస్తున్నా కూడా కొన్ని రకాలుగా కొన్ని మంచివి జరుగుతున్నాయని ఒక ఇది ఉంది. కొన్ని విమర్శలు, వ్యతిరేక విమర్శలు ఏంటంటే అన్ని ప్రైవేటు పరం చేసేస్తున్నారని, అలాగే కొన్ని రకాల ఇంటర్నల్ ఫీలింగ్స్ కల్పిస్తున్నారని, లేదంటే ఊరికే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారని కొన్ని రకరకాల ఇవి ఉన్నాయి. కానీ ఒక సైనికుల పరంగా, ఆర్మీ పరంగా ఫుల్ రైట్స్ ఇచ్చేస్తున్నారని, అలాగే కాశ్మీర్ ఆర్టికల్ 370 పరంగా రద్దు చేయబడిందని, ఇప్పుడు అది అందమైన సుందరమైన పర్యాటక కేంద్రంగా రూపాంతరం చెందబోతోంది. నెక్స్ట్ చెందింది, ఇంకా ఇంకా ఎక్కువ క్రేజ్ రాబోతుంది. తర్వాత సర్జికల్ స్ట్రైక్స్ అని, అలాగే దాన్ని ఏమంటారు డిమానిటైజేషన్, అంటే దొంగ ఓట్లని, దొంగ నోట్లని కట్టడి చేయడం చాలా వరకు ఇట్లా. అయితే కొన్ని కొన్ని మైనస్లు ఏంటంటే ప్రైవేట్ పరం చేయడం, లేదంటే స్విస్ బ్యాంక్ లో ఎవరైతే ఖాతాలు ఉన్నాయో వాళ్ళందరూ వెనక్కి రప్పించడానికి ఇబ్బంది పడడం, లేదా విజయ్ మాల్యా లాంటి వారి వ్యక్తుల యొక్క రుణములు మాఫీలు చేయడం లాంటివి కొన్ని మైనస్లు ఉన్నాయి. సో ఓవరాల్గా మనిషికి ఎక్కడ ఇది ఉంది అనేది కొంతవరకు చూస్తున్నారు. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే బీజేపీలో నిక్కచ్చిగా ఒక నాయకుడితోనే నడుస్తునే పద్ధతి. కాంగ్రెస్ అలా కాదు కదా, ఒక కుటుంబ వ్యవస్థ ఉంటుంది, ఆ కుటుంబ వ్యవస్థ నడిపిస్తుంది, దాంట్లోంచే ప్రధానమంత్రులు మారుతూ ఉంటారు అనేది కూడా కాంగ్రెస్కు ఒక పెద్ద విమర్శగా ఉంటుంది. సో వీటన్నింటిని బేస్ చేసుకుని వీళ్ళు ఎలాగైనా మూడోసారి హ్యాట్రిక్ కొట్టాలి, 400 సీట్ల వరకు తెచ్చుకోవాలనుకుంటే 400 కాకపోతే 300 అయినా తెచ్చుకోవాలిగా. 300 తెచ్చుకోవాలంటే వాళ్ళొక్కరికే 300 సాధ్యమా? మిత్రపక్షాలతో కావాలి. సో మిత్రపక్షాలతో అన్ని కలిపినా కూడా 300 అయితే అప్పుడు బాగుంటుంది. లేదు మ్యాజిక్ ఫిగర్కి వాళ్ళు దాటేశారు అనుకోండి, మళ్ళీ వాళ్ళు నచ్చినట్టుగా చేస్తారు. మిత్రపక్షాలు ఉన్నా కూడా నామకే వస్తే ఉంటాయి, వాళ్ళు ఎవరి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు ఓట్ల గురించి కూడా ఆశించరు. అంటే పార్లమెంట్లో ఏమైనా చట్టాలు చేయాలి అనుకుంటే కనుక. సో అట్లాంటి బీజేపీ ఇప్పుడు ఏం చేస్తుందంటే ప్రతీది స్ట్రాటజిక్గా వెళ్తుంది. ప్రతి స్టేట్లో కూడా మరలా ఎన్డీఏలో ఉన్న పాత మిత్రులను కలుపుకుపోవడం, కొత్త మిత్రులను యాడ్ చేయడం, ఏ కొత్త మిత్రులు మనకు యూజ్ అవుతాడో దానివల్ల బీజేపీ తద్వారా స్ప్రెడ్ అవుతుందా లేదా, తద్వారా బీజేపీ బాగా వేయగలుగుతుందా లేదా అనే అంశాన్ని చూసుకోవడం, ఒకటికి రెండు సార్లు బేరీజ్ వేసుకోవడం. ఇప్పుడు మీరు అన్నట్టుగా సెంట్రల్ ఇంటెలిజెన్స్ను కూడా వాడుకొని ఏంటి, ఎందుకు మన మీద విమర్శ ఏముంది, లేదంటే బ్యాడ్గా ఉందా అనుకుంటూ ఒక్కొక్కటిగా కలుపుకు వెళ్తున్నారు. అసలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఢిల్లీలో అక్కడ ఉండి ఎందుకు ఎంత లీడ్ అయ్యింది అని అనడానికి కూడా ఇంతకుముందు ఒక మిత్రులు కూడా చెప్పారు. ఈ సర్వే రిపోర్ట్లు కూడా, యావరేజ్ సర్వే రిపోర్ట్లు కూడా రావడానికి లేట్ అవ్వడం వల్లే ఈ విధంగా ఇంకొద్ది రోజులు డ్రాగ్ చేశారు. ఎక్కడా సభాముఖంగా మీడియా ముఖంగా తెలియపరచలేదు. బీజేపీ అనేది టీడీపీ జనసేన కూటమితో కలిసి వెళ్ళబోతుంది అనేది ఎక్కడ తెలియజెప్పకపోవడానికి కారణం కూడా అదే.
బట్ దీని మీద మొదటి నుంచి కూడా మోడీ గారు అలాగే అమిత్ షా గారు మంచి పట్టుతో ఉన్నారు. టీడీపీకి మంచి స్వింగ్ ఉంది, దానితో జనసేన కలిసింది. జనసేన ద్వారా కూడా బీజేపీ టీడీపీ కలవడానికి పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఇబ్బంది పడ్డారంట. ఎందుకు? రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రేపొద్దున సెంట్రల్లో బీజేపీ వచ్చిన తర్వాత ఇక్కడ ఎలాగో టీడీపీ జనసేన కూటమి వస్తుంది. మరలా 2018లో లాగా టీడీపీ బీజేపీతో గొడవపడి బయటకు వచ్చేసిన సందర్భంలో బీజేపీ మళ్ళీ పట్టించుకోలేదు అనుకోండి, ఆల్రెడీ రాష్ట్రం అప్పుల కుప్పగా తయారైంది, ఒక అభివృద్ధి లేదు, ఒక ప్రాజెక్ట్ లేదు, ఏమీ లేదు. సో ఇట్లాంటివన్నీ మళ్ళీ కప్పిపుచ్చుకోవాలి, శరవేగంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలి, ఎక్కడికక్కడ సెట్ చేయాలి అంటే ఖచ్చితంగా కేంద్ర సహాయం మాత్రం అవసరం. ఎందుకంటే పూర్తి విరుద్ధ పార్టీలైన కాంగ్రెస్ బీజేపీ విషయానికి వస్తేనే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు సెంట్రల్ మాకు సపోర్ట్ ఇస్తే మేము ఇంకా రాష్ట్రాన్ని బాగా పరిపాలిస్తామని చెప్పారు. వాస్తవమే కదా. ఇప్పుడు సెంట్రల్ అనేది ఏంటి, 29 రాష్ట్రాలకు కలిపి ఒక కేంద్రం కదా, వాళ్ళకంటూ వేరే కేంద్రం ఏం లేదు. ఈ కేంద్రం అనేది ఈ 29 రాష్ట్రాలు పరిపాలించడానికి ఉన్నదే కేంద్రం. సో ఆ కేంద్ర విధులు కరెక్ట్గా నిర్వర్తిస్తే అన్ని పార్టీల వరకు కూడా సక్రమంగా చేస్తారు వాళ్ళు. రాజకీయం రాజకీయమే, పరిపాలన పరిపాలనే. కాబట్టి అలాగ మరలా మనం మిత్రపక్ష కూటమిగా ఎన్డీఏలో ఉంటే సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ వచ్చి ఇక్కడ టీడీపీ జనసేన వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ఒక ర్యాపో ఉంటుంది, అడగడానికి బాగుంటుంది. ఒకవేళ స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోయినా కానీ దాని పేరు మార్చని ఇంకో రూపంగా లబ్ధి చేయాలని చూస్తారు మిత్రపక్షాలకి. ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, మీకు నేనో ఫ్రెండ్, ఇంకో సమ్ ఎక్స్ ఫ్రెండ్. అప్పుడు మీరు ఏం చేస్తారు, నేను నీకు తెలుసు కాబట్టి ఎక్కడైనా మనకు పార్టీలో కలిసాం అనుకోండి, సార్ నాకు ప్లేటు లైన్లో ఉండాలి ఇబ్బందిగా ఉందని అంటే నాకు తెలుసు కాబట్టి మీరు నాకు ప్లేట్ తెచ్చి ఇచ్చేస్తారు, వాడు తెలియదు కాబట్టి ఇవ్వరు. అంటే ఫ్రెండ్షిప్ పరిచయం వల్ల కొంచెం ర్యాపో ఉంటుంది కదా. మరీ పూర్తి స్థాయిలో ఫేవర్ చేయకపోయినా ఓ 10% అయినా ఫేవర్ చేస్తారుగా, అదే కదా కావాల్సింది రాష్ట్రానికి. ఇప్పుడు ఏమీ అంత విరుద్ధ పార్టీలు అనుకున్న కాంగ్రెస్కే తెలంగాణలో ఫేవర్ చేశారు బీజేపీ వాళ్ళు. ఇప్పుడు మిత్రపక్ష కూటమయ్యాక ఇంకా బాగా చేస్తారు కదా. అందుకోసమే ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా తెలంగాణలో సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు కూడా నామకే వాస్తే పోటీ చేశారు. ఎందుకు? బీజేపీతో ఉన్న పొత్తుని, బీజేపీతో ఉన్న సయోధ్యని విడిపోవడానికి ఇష్టం లేక. పరిచయం ఉంటే తప్పే ఉంది, బ్యాడ్ ఎందుకు అయిపోవాలి? పరిచయం ఉంటే ఒక పెద్ద మనిషితో సరే మనకి ఎప్పుడైతే దేనికైనా ఉపయోగపడుతుంది కదా అనే కాన్సెప్ట్లో వెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు.